అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు బొబ్బిలి నియోజకవర్గానికి తొలి అడుగు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి బొబ్బిలి నియోజకవర్గంలో మా సోదరులు బేబీ నాయన్ గారి కాన్స్టిట్యుయెన్సీ అండ్ బొబ్బిలి కాన్స్టిట్యుయెన్సీ అనే అనే కన్నా బేబీ నాయన్ గారి కాన్స్టిట్యుయెన్సీ అనొచ్చు. ఈరోజు ఒక మంచి ఆదరణ, మంచి పలకరింపుతో, మంచి అభిమానంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న అందరూ కూడా ఇంట్లో ఆడపిల్లని ఎలాగైతే ఆదరిస్తారో ఆ రకంగా ఆదరించి ఆశీర్వదించినందుకు ప్రత్యేకంగా బొబ్బిలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి మా సోదరుడు నాగార్జున అందరం కూడా అటెండ్ అవ్వడం జరిగింది. అయితే ఈరోజు మీ అందరి దగ్గరికి రావడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే, సాధారణంగా భారతదేశం అనేసరికి స్త్రీలకి గౌరవం ఇచ్చే ఒక మంచి సంప్రదాయం ఉన్న, మంచి సంస్కృతి ఉన్న భారతదేశం. భారతదేశం నుంచి ఏమి నేర్చుకోవాలి విదేశాల వాళ్ళు అని ఎవరైనా అడిగితే స్త్రీని ఎలా గౌరవించుకోవాలో నేర్చుకోవచ్చు అన్న ఒకే ఒక ఆన్సర్ చాలా తొందరగా వచ్చే పరిస్థితి. అంటే అది సంస్కృతిలోని నిండిపోయినది స్త్రీని గౌరవించాలి అని. అందుకే మన దేవుళ్ళు ఏదైనా ప్రతి దేవుడు బిఫోర్ నేమ్కి బిఫోర్ ఆ భార్య పేరు కానీ అమ్మ పేరు కానీ ఉంచుకునే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంటుంది మనకి. లక్ష్మీ నరసింహస్వామి అని, ఆ భూదేవి సహిత వెంకటేశ్వర స్వామి అని, రకరకాలుగా సీతా సీతారాముడు అని, అంటే రకరకాలుగా ఒక ఒక దేవుడి పేరు చెప్పేటప్పుడు కూడా ముందు ఒక మహిళ పేరు చెప్పే చెప్పే సంస్కృతి మన భారతదేశంలోనే ఉండడం మనం అందరం కూడా గర్వించదగ్గ విషయం. కానీ ఈరోజు పరిస్థితులు ఎలా అయిపోయినాయి అంటే, ఎస్పెషల్లీ వైఎస్ఆర్సీపీ ఎందుకు ఈ పా ఈ పార్టీ గురించి పదే పదే మాట్లాడకూడదు అనుకున్నా కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకు మాట్లాడకూడదు అంటున్నామంటే ఏదో మేము భయపడిపోయో లేకపోతే వాళ్ళని చూసి ఏదో మా ఏదో భయపడిపోయో మాత్రం కాదు, కేవలం అలాంటి వాళ్ళ గురించి మాట్లాడడం కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మేము కూడా సిగ్గుపడే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకనంటే ఈరోజు మహిళల గురించి ఎంత నీచాతి నీచంగా మాట్లాడినా కూడా నోరు విప్పకుండా ఇంకా దాన్ని ఎంకరేజ్ చేసే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉండటం అనేది చాలా జుగుప్సాకరమైన విషయం. ఈరోజు ఎందుకు ఈ పదం ఉపయోగిస్తున్నానంటే, ఒక తల్లి గురించి, ఒక చెల్లి గురించి, ఒక ఆడబిడ్డ గురించి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే కనీసం ఇది తప్పు అని చెప్పలేని నాయకత్వం అదొక నాయకత్వమా? అటువంటి నాయకుడు ఒక నాయకుడా? ఇది ప్రతి ఒక్కరు కూడా మనకు మనం ప్రశ్నించుకోవాలి. ఎస్పెషల్లీ వైఎస్ఆర్సీపీకి నాయకత్వం వహిస్తున్న జగన్మోహన్ రెడ్డి కూడా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. మొన్న మనం రీసెంట్గా ఈరోజు మనం నిన్న చూసాం, ఎమ్మెల్యే ఒక శాసనసభ్యురాలు, గౌరవ శాసనసభ్యురాలు. నేను శాసనసభలో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను చాలా గర్వంగా చెప్తాను, సుమారుగా ఐదు కోట్ల మంది బా ఆంధ్రప్రదేశ్లో ప్రజలుంటే కేవలం నూట డెబ్బై ఐదు మందికే అసెంబ్లీలో కూర్చొని అధ్యక్ష అనే ఒక అవకాశం కల్పిస్తుంది, ఒక అదృష్టం. ఆ అదృష్టం ఇచ్చిన వాళ్ళు ఎవరు? ఆ నియోజకవర్గ ప్రజలు. అంటే సుమారుగా రెండు లక్షల యాభై వేలకి పైచీలకు ఓట్లు ఓటర్లు అందరూ కూడా దగ్గర దగ్గర నాలుగు లక్షల మంది జనాభా అందరూ కూడా ఓట్లేసి గెలిపించి మా పక్షాన మీరు పోరాటం చేయండి అని ఒక శాసనసభకు పంపించారంటే అదొక గౌరవం. అందులోనే ఒక మహిళను పంపించడం అన్నది అంతకుమించిన గౌరవం. అటువంటి మహిళ గురించి ఒక మాజీ ఎమ్మెల్యే నోటికొచ్చినట్టు మాట్లాడటం అన్నది ఎంతవరకు సమంజసం అని నేను ముందు మిమ్మల్ని ప్రజల్ని నేను ప్రశ్నిస్తున్నా, అట్ the same time పత్రికా విలేకరులను కూడా ప్రశ్నిస్తున్నా. ఆవిడ గురించి ఆవిడ వ్యక్తిత్వ హననం చేయటానికి ఒక క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తూ ఆవిడ వివాహం గురించి, ఆవిడ వ్యక్తిగత జీవితం గురించి చాలా దరిద్రంగా, అంటే ఒక ఎవ్వరూ కూడా హర్షించని విధంగా మాట్లాడటం. ఇక్కడ మీరు ఒకసారి ఆలోచిస్తే నేను డైరెక్ట్గా ఆ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డినే అడుగుతున్నా. యాక్చువల్గా ఇందాకే మా అన్న చెప్తున్నారు, చాలా పెద్ద ఫ్యామిలీ అమ్మ, చాలా పొలిటికల్గా చాలా మంచి, అంటే ఐదో సార్లు ఆరో సార్లు ఎమ్మెల్యేలు గెలిచిన సంస్కృతి ఉన్న వాళ్ళ ఫ్యామిలీ, అటువంటి ఫ్యామిలీలోంచి వచ్చి ఇలా మాట్లాడుతున్నాడంటే చాలా దరిద్రంగా ఉంది అని. ఎస్, అంత రాజకీయంగా అనుభవం ఉన్న నువ్వు బయటకు వచ్చి ఈ రకంగా మాట్లాడుతూ ఉంటే మీరు ఏదైతే మాట్లాడారో ఆ వీడియో ఒక్కసారి తీసుకెళ్ళి మీ తల్లికి చూపించండి. మీ తల్లి కనుక మీరు మాట్లాడిన మాటల్లో తప్పు లేదు అని అనిపిస్తే కనుక మాకు చెప్పండి, మేము మాట్లాడడం మానేస్తాం. మీ భార్య దగ్గరికి తీసుకెళ్ళండి, ఆ వీడియో చూపించి ఒక్కసారి మీ భార్య దగ్గరికి వెళ్ళి నేను పలానా వ్యక్తి గురించి పలానా ఆడదాని గురించి ఈ రకంగా మాట్లాడాను, నీకు సమంజసమేనా అని ఒకసారి అడగండి ఒకసారి. లేదు నీ నీ బిడ్డ దగ్గరికి వెళ్ళండి, నీ ఆడబిడ్డ దగ్గరికి వెళ్ళి కూర్చో, నీ ఇంట్లో నీ నీ కూతురు దగ్గరికి వెళ్ళి కూర్చొని అమ్మ నేను ఇలా మాట్లాడానంటే వాళ్ళు హర్షిస్తారేమో అడగండి. లేకపోతే నీ అక్క చెల్లెల దగ్గరికి వెళ్ళి అడగండి. లేదు నిన్ను బాగా అభిమానించే వైసీపీ కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు ఎవరైనా ఉంటే దానికి కూడా ఏదో అంటారు కదా, కామన్ సెన్స్ ఉండేవాళ్ళు, కొంచెం నీతి నిజాయితీతోని ఎథిక్స్ ఉండే వాళ్ళని చూపించి అడగండి. కనీసం ఇది నేను మాట్లాడిన మాట హర్ష దాన్ని అందరూ హర్షిస్తారని అడగండి. అంటే మీరు మాట్లాడిన మాటలు మహిళ అయిన మీ కన్న తల్లి కూడా హర్షించలేని పదాలు మీరు ఉపయోగించి, నిన్ను కట్టుకున్న భార్య కూడా హర్షించలేని పదాలు మీరు ఉపయోగించి, నీ కన్న కూతురు కూడా హర్షించలేని పదాలు మీరు ఉపయోగించి, అలాంటి పదాలు ఒక ఆడపిల్ల గురించి, దట్టు మహిళా శాసనసభ్యురాల గురించి మాట్లాడడం అన్నది ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నాను ఈరోజు. నేనేంటంటానంటే ఇది వైసీపీ డిఎన్ఏలో ఉందేమోనండి. ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి, నేను ఇక్కడ మీకు గుర్తు చేయాలి, నేను అపోజిషన్లో ఉండి మహిళా ప్రెసిడెంట్ నేను ఉండేటప్పుడు నెల్లూరు ఈ నేను దీక్ష చేసి వచ్చా, నారీ సంకల్ప దీక్ష చేసి వచ్చిన తర్వాత ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి ఆ రోజు కూడా నా మీద కూడా నోటికొచ్చినట్టు మాట్లాడాడు. అఫ్ కోర్స్ ఆ రోజు మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము, కానీ ఎవడు పట్టించుకోలేరు, నాదురు ఆ రోజు నుంచి లేరు, మీకు తెలుసు అప్పుడు. కానీ ఈ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి మాటలు వింటా ఉంటే ఈరోజు మహిళా లోకం అంతా ఒక్కసారి ఉలిక్కిపడింది. కానీ కొన్ని రోజులకి వైఎస్ఆర్సీపీ వాళ్ళు అలా మాట్లాడుతున్నారంటే కొంత కొన్ని రోజులకి వీళ్ళు ఇలాగే మాట్లాడతారేమో అని జనాలకు కూడా అర్థమైపోయే పరిస్థితి. నిన్నగాక మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి లాస్ట్ టైం సకల శాఖ మంత్రిగా ఉన్న వ్యక్తి, అంటే అన్ని శాఖలు ఆయన గ్రూప్లోనే పెట్టుకుని నడిపించిన సజ్జల భార సజ్జల రామకృష్ణారెడ్డి మొన్న ఒక ప్రెస్ మీట్లో కూర్చొని మహిళల గురించి పిశాచులు, సంకరజాతి వాళ్ళు అని మాట్లాడతాడు. సాక్షి ఛానల్లో కూర్చొని ఒక కృష్ణంరాజు అనే ఒక అనలిస్ట్ పేరు చెప్పుకొని, ఒక ఆయన పత్రికా విలేకరుని పేరు చెప్పుకొని ఆయన కూర్చొని రిపోర్టర్ని పెట్టి కూర్చొని వేశ్యల అమరావతి అని మాట్లాడతాడు. అమరావతి అమరావతి రాజధాని ప్రాంతంలో ఉన్న మహిళలందరినీ కూడా వేశ్యలని మాట్లాడే పరిస్థితి. అంతవరకు ఎందుకండి, సరే తొన్ సొంత చెల్లి జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లి షర్మిలారెడ్డి గారి గురించి ఆయనే పచ్చచీర కట్టుకొని వెళ్ళింది. అరే నువ్వు మాట్లాడుతుంది అమ్మా, మీరు మీరు మాట్లాడుతుంది ఒక ఆడబిడ్డ గురించి, నీ చెల్లి గురించి మాట్లాడుతున్నావు, ఒక ఆడబిడ్డ గురించి మాట్లాడుతున్నావు. అలా మాట్లాడేటప్పుడు కూడా ఆ కామన్ సెన్స్ లేకుండా మాట్లాడే పరిస్థితి మీకు అందరికీ తెలుసు. అమరావతి రైతుల విషయంలో అమరావతి మహిళా రైతులు బయటకు వచ్చి ధర్నాలు చేస్తూ ఉంటే వాళ్ళ గురించి సోషల్ మీడియాలో మాట్లాడిన అవన్నీ వింటా నిజంగా వాళ్ళు కాబట్టి భరించారు, నిజంగా బయటకు వచ్చి పోరాటం చేశారు. అఫ్కోర్స్ ఈరోజు దాని ప్రతిఫలంగా పదకొండు సీట్లకు వెళ్ళి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుక్కునే పరిస్థితికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయాడు. ఈరోజు మొన్న రీసెంట్గా మనకి ఒక మిర్చి యార్డ్ వెళ్తానని చెప్పి అక్కడ మహిళల మీదకి చెప్పులు రాళ్ళు విసిరించే పరిస్థితి తీసుకొచ్చారు. ఎక్కడైనా మహిళల గురించి అతి నీచాతి నీచంగా మాట్లాడటం, అలాంటి వాళ్ళు కూర్చుంటానండి. లాస్ట్ టైం మీరు అందరికీ తెలుసు, ఆ వర్రా రవీంద్రారెడ్డి, ఆ శ్రీరెడ్డి, ఈ సజ్జల భార్గవరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి అని కో టీమ్, ఆ బోరుగడ్డ అనిల్, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎన్ని ఎన్ని రకాలుగా మాట్లాడారో మీ అందరికీ కూడా తెలుసు. ఒక్కసారి వాళ్ళ పేరు కొట్టి వాళ్ళు మాట్లాడిన వీడియోలు చూస్తే వీళ్ళ తాలూకా డిఎన్ఏ ఏ రకంగా పనిచేస్తుంది అన్న సంగతి మనందరికీ కూడా అర్థమవుతుంది ఈరోజు. అంటే ఓవరాల్గా చూసే చూ విషయం ఏంటంటే ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి అంటే ఒకటి ఈ విషయం కూడా చెప్పాలి, జగన్మోహన్ రెడ్డికి రాజకీయం అన్నదే ముఖ్యమా లేకపోతే కనీసం ఎథిక్స్ అన్న ఉన్నాయా? నేను నిజంగా చాలా బాధతో మాట్లాడుతున్నానండి. అక్కడ షర్మిలారెడ్డి గారు అవనేయండి, సునీతారెడ్డి గారు అవనేయండి, విజయం అవనేయండి, మేము అవనేయండి, ఎవరమైనా కూడా ఎవరమైనా కూడా మన మేమందరం కూడా చాలా బాధ్యతతో మేము సమాజంలో ఉంటాం. సొసైటీలోని మమ్మల్ని కాపాడుకోవాల్సిన రాజకీయ నాయకులే మా మీద బురదలు జల్లుతూ ఉంటే మేము ఎవరికి చెప్పుకోం. ఈరోజు రాజకీయాల్లోకి ఆడవాళ్ళు రావాలంటేనే భయం వేస్తుందండి. అసెంబ్లీ సాక్షిగా కూర్చొని గౌరవ బోనమ్మని నోటికొచ్చినట్టు మాట్లాడితే అదే సీట్లో కూర్చొని వెకిలి నవ్వులు నవ్వాడే తప్ప ఆ రోజు ఇది నువ్వు తప్పు అని చెప్పుంటే ఈరోజు ఇన్ని ఇన్ని సంఘటనలు జరిగేవా? ఇంతమంది ఆడవాళ్ళు అవమానం పడేవాళ్ళమా? ఇంతమంది ఏడ్చేవాళ్ళ ఈరోజు? ఆ రోజు నువ్వు మాట్లాడలే. ఆ రోజు నీ సోషల్ మీడియా వేదికగా భువనమ్మ గురించి మాట్లాడారు, బ్రహ్మణి గారి గురించి మాట్లాడారు, మా గురించి మాట్లాడారు, ఆఖరికి నీ సొంత తల్లి గురించి మాట్లాడిన వాడి మీద కూడా యాక్షన్ తీసుకోవాలా? షర్మిలారెడ్డి గారి గురించి షర్మిలారెడ్డి గారు తల్లి విజయమ్మ, తండ్రి రాజశేఖర రెడ్డి గారు కాదు అన్నారు. అంటే దాని ఎంత అర్థం అండి అది? నిజంగా ఎవరికైనా రిక్షా తొక్కుకునే వాడికైనా, అంటే నేను ఎందుకు ఆ మాట పదం ఉపయోగిస్తున్నానంటే దయచేసి క్షమించాలి, అంటే రోజువారీ కూలి పని చేసుకుని బతికేవాడికి కూడా ఒక ఆత్మాభిమానం ఉంటుంది. నా తల్లిని ఏమనకూడదు, నా చెల్లిని ఏమనకూడదు, నా ఇంట్లో ఆడబిడ్డల్ని ఏమనకూడదు అని ఉంటుంది. కానీ ఇన్నిసార్లు రాజకీయం చేసి ఒక ఎంపీగా చేసావు, ఒక ముఖ్యమంత్రి చేసావు, అప్పుడు ప్రతిపక్ష హోదా చేసావు, నీ తల్లిని చెల్లిని గురించి మాట్లాడినప్పుడే నీ నోట్లోంచి ఒక ముక్క రాలేదంటే మేము ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయడం కూడా పొరపాటే. కానీ మేము ఎక్స్పెక్ట్ చేయాలి. నువ్వు మాట్లాడుతుంది ఒక మహిళా శాసనసభ్యురాలు గురించి, ఒక ఒక సమాజంలో ఒక పొజిషన్లో ఉన్న మహిళా శాసనసభ్యురాలు గురించి, దట్టు ఒక ఎంపీ దార్ ఎంపీ గారి భార్య గురించి నోటికొచ్చినట్టు క్యారెక్టరైజేషన్ చేయడం. నీకు దమ్ముంటే ఆవిడని ఎదుర్కోక నియోజకవర్గంలో.
మేమందరూ శుభ్రంగా పని చేసుకుంటా ఉంటే మమ్మల్ని ఏదో రకంగా దిగజార్చాలి అని చెప్పి, మమ్మల్ని మానసికంగా కొంచెం కుంగదీయాలి అని చెప్పి నోటికొచ్చినట్టు క్యారెక్టరైజేషన్ చేస్తే ఈరోజు మేము ఇంట్లో కూర్చుంటాం అనుకుంటున్నారా? జగన్మోహన్ రెడ్డి గారే దీనికి సమాధానం చెప్పాలి. ఇలాంటి వాళ్ళందరినీ పెంచి పోషించడం. అరే నువ్వు వెళ్తున్న నువ్వు నువ్వు వెళ్ళి పరామర్శిస్తున్న పరిస్థితులు ఎవరెవరా పరామర్శిస్తున్నావు అంటే నువ్వు వెళ్ళి పరామర్శించేది ఒక గాంజా బ్యాచ్ని వెళ్ళి పరామర్శిస్తావు, అక్కడికి వెళ్ళి అక్కడ రాద్ధాంతం చేసి వచ్చే పరిస్థితి. లేదు అనుకుంటే బెట్టింగుల్లో ఓడిపోయి సూసైడ్ చేసుకుంటే అటువంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి విగ్రహాలకు ఆవిష్కరణ చేయడానికి వెళ్తావు. సంవత్సరం తర్వాత విగ్రహావిష్కరణ, చనిపోయిన సంవత్సరం తర్వాత విగ్రహావిష్కరణకి వెళ్ళి ముగ్గురిని పొట్టన పెట్టుకున్న పరిస్థితి. దాని గురించి ప్రశ్నిస్తే మా మీద నోటుకొచ్చినట్టు మాట్లాడటం. ఇప్పటికీ కూడా మేమంటే ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే జగన్మోహన్ రెడ్డి తాలూకు వెనకాతల అండ్ కో బ్యాచ్ ఈ రోజుకి కూడా ఏ రకంగా మాట్లాడుతుందా? నేను ఒకటే అడుగుతున్నా, మహిళా నాయకుల గురించి అందరి గురించి మాట్లాడుతున్నా, మీరు హర్షిస్తారా మహిళా నాయకురాలందరూ కూడా? అక్కడ మంత్రులు చేసిన వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు ఉన్నారు, మహిళా కమిషన్ చైర్పర్సన్ చేసిన వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ ఒకటే అడుగుతున్నా, అమ్మ మీరు హర్షిస్తారా ప్రసన్న కుమార్ రెడ్డి మా గారి మాటల్ని? కనీసం ఈరోజు ఎందుకు బయటకు వచ్చి తప్పు అని మీరు జగన్మోహన్ రెడ్డికి చెప్పలేకపోతున్నారు? బయటకు వచ్చి మా దగ్గర మాట్లాడతారు, మమ్మల్ని విమర్శిస్తారు. మహిళ అన్న వాళ్ళు ఎవరైనా ఒకటే. ఈరోజు రోడ్డు మీదకి వచ్చి చదువుకోవడంలో ఒక డిస్క్రిమినేషన్, రాజకీయాల్లో ఒక ఆడ ఆడవాళ్ళు వస్తే ఎంకరేజ్ చేసే వాళ్ళకన్నా ఈ రకమైన మాటలతో కుంగదీసే వాళ్ళు ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఎక్కువ ఉండటం అనేది నిజంగా చాలా బాధ బాధ బాధపడే విషయం. నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే కోరుకుంటున్నా, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పటికైనా ఒక్కసారి మహిళల మీద మీకు ఏమాత్రం గౌరవం ఉన్నా, మీ తల్లి గారి మీద మీ చెల్లి మీద మీకు ఏమాత్రం గౌరవం ఉన్నా, అలాంటి అభిమానం ఉన్నా, ఈరోజు మీ రాజశేఖర్ మీ నాన్నగారి బర్త్డే ఈ సందర్భంలోనైనా బయటకు వచ్చి ఒక్క మంచి పని చేయండి. ఆ మంచి పని కూడా బయటకు వచ్చి ఖండించండి. ప్రసన్న కుమార్ని మీ పార్టీ నుంచి సస్పెండ్ చేయండి. మేము మా లీగల్గా మేము చేసుకోవాల్సిన పని మేము చేసుకుంటాం, అది వేరే విషయం. కానీ మీరు మీ పార్టీ పరంగా చేయాల్సిన అవసరం ఉంది. నాకు అర్థం కానిది ఏంటంటేనండి, డ్రైవర్ని హత్య చేసి, సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన అనంత్ అనంత అనంతబాబు అనంతబాబుని కూడా కనీసం ఏమీ చేయలేకపోయాడు. డైరెక్ట్గా అందరికీ తెలుసు, ఆయన జైలుకి కూడా వెళ్ళొచ్చాడు, కానీ ఎవరు ఏం మాట్లాడరు, ఎవరు ఏమీ చేయరు, ఆయన కనీసం దాని గురించి స్పందించడు. అంటే అతని తాలూకా నేర ప్రవృత్తి కూడా మనందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే విన్నవిస్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నాను అనుకుంటారో మరి ఏమనుకుంటారో, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. ఎందుకంటే మీ దగ్గర మీ డి వైఎస్ఆర్సీపీ డిఎన్ఏ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ రకంగా బిహేవ్ చేస్తున్నారు. నేను చాలామంది పేర్లు కూడా చదివాను ఇందాక, వీళ్ళందరూ కూడా ఇప్పల రవీంద్రారెడ్డి, వర్రా రవీంద్రారెడ్డి, ఇంకా సంథింగ్ చాలామంది పేర్లు ఉన్నాయండి, ఈ శ్రీరెడ్డి, ఇలాంటి వాళ్ళందరూ కూడా చూసుకుంటే ఒక్కసారిగా మనం కూడా ఇలాంటి పదాలు కూడా మనం సోషల్ మీడియాలో రాస్తారా అంటే సోషల్ మీడియా వేదిక చేసుకుంటే ఎవరి గురించైనా మాట్లాడొచ్చు. వర్రా రవీంద్రారెడ్డి, శ్రీరెడ్డి, ఇప్పల రవీంద్రారెడ్డి, సుధారెడ్డి, పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిల్, ఏం పదాలను ఉపయోగించారు? ఆ రోజు కూడా కంట్రోల్ చేసుకోలేకపోయావు, సిగ్గు రాలేదు, ఇంకా పదకొండు సీట్లకు దిగజారిపోయావు వాళ్ళందరూ నోటి ఇది దీనివల్లే. ఈ రోజుకి కూడా పదకొండు సీట్లకు వచ్చిన తర్వాత కూడా ఎవడో ఒకడు వచ్చి అంటాడు రప్పా రప్పా కోస్తాం మేము వచ్చిన తర్వాత అంటాడు. ఈ రోజు ఎత్తగాడు బయటకు వచ్చి ఆడవాళ్ళు నోటుకు వచ్చినట్టు మాట్లాడతాడు, కించపరిచినట్టు మాట్లాడతాడు, బూతులు మాట్లాడతాడు, వ్యక్తిత్వ హననం చేస్తారు. సో నేను ఒకటే కోరుకుంటున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారు ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద మీరు చర్యలు తీసుకోవాలి. అతన్ని మీ పార్టీ నుంచి సస్పెండ్ చేయండి. ముందు మీరు బయటకు వచ్చి దీని గురించి సమాధానం చెప్పండి. మీరు ఆడవాళ్ళ మీద నిజంగా గౌరవం ఉంటే నా అక్క చెల్లెమ్మలు నా అక్క చెల్లెమ్మలు అని ఆ రోజు ముద్దులు పెట్టారు, బుగ్గలు నిమిరారు, ఒక్క ఛాన్స్ అంటే లోపలికి వచ్చారు. తర్వాత ఆ అక్క చెల్లెమ్మల్ని ఏ రకంగా మోసం చేశారు అందరికీ తెలుసు, తర్వాత విషయం. ఇప్పటికీ కూడా బయటకు వచ్చి అక్క చెల్లెమ్మలు అంటారు కదా, సో అక్క చెల్లెమ్మలకి న్యాయం చేయండి, మా మా గౌరవాన్ని నిలబెట్టండి జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి వాళ్ళని పార్టీలో ఉంచి ప్రోత్సహించి మా గౌరవాన్ని బయటికి బయట పెట్టకండి, మా గౌరవం తగ్గేలా మాత్రం చేయకండి. మా గౌరవం అంటే ఈరోజు తెలుగు తెలుగుదేశం పార్టీ వాళ్ళదో మాదో కాదు, మహిళలందరి గౌరవాన్ని కాపాడే బాధ్యత కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. ఈ టైంలో అతని మీద కంపల్సరీ చర్యలు తీసుకోవాలి. లీగల్గా కంపల్సరీ ఈరోజు ప్రశ్న మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా కంప్లైంట్ చేశారు. అదేవిధంగా చాలా చోట్ల ర్యాలీలు కూడా ఈరోజు మహిళలందరూ కూడా చాలామంది పెద్ద ఎత్తున బయటకు వచ్చి కంప్లైంట్లు కూడా ఇచ్చారు. దాని మీద కూడా కంపల్సరీగా చర్యలు తీసుకుంటారు.
మేడం, బొబ్బిలిలో పోలీస్ స్టేషన్ అది కనీసం ముగ్గురు మూడు పోలీస్ స్టేషన్ చేయాల్సిన పని ఒక్క ఒకే స్టేషన్ చేస్తున్నారు.
ఎస్, నేను ఇప్పుడే రమ్మన్నానండి, డిపార్ట్మెంట్ వాళ్ళు రమ్మన్నాను, ఆల్రెడీ ఇచ్చారు.
మీకు రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాం, మీరు చెప్పారమ్మా.
నేను కూడా దాని మీద ఆల్రెడీ పైకి పంపించాను. అంటే మీకు తెలుసు లాస్ట్ గవర్నమెంట్ రిక్రూట్మెంట్స్ ఏమీ చేయాలి. మీ ఒక లాస్ట్ ఐదు సంవత్సరాలు ఒక టీచర్ పోస్ట్ కానీ ఒక కానిస్టేబుల్ పోస్ట్ కానీ ఏమీ తీసిన పరిస్థితి లేదు. మళ్ళా సుమారుగా పోలీస్ డిపార్ట్మెంట్లో దగ్గర దగ్గర పదహారు వేల మంది స్కార్సిటీ ఉంది. సో ఇవన్నీ కూడా మనం అన్నీ కూడా కొంచెం ఒకటి ఒకటి ఈరోజు మొన్న ఇప్పుడు ఆరు వేల మంది కానిస్టేబుల్స్ని కూడా రిక్రూట్ చేసుకోవడానికి కోర్టు దగ్గర నుంచి కూడా అన్ని హడిల్స్ కూడా దాటుకొని ఈరోజు మేము ఈరోజు ఫైనల్ ఎగ్జామ్స్ కూడా పెట్టే పరిస్థితి కూడా వచ్చింది. సో దాని పరంగా ముందుకెళ్తున్నాం. అట్ the same time చాలా పోలీస్ స్టేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా తక్కువగా ఉంది, దానికి కూడా బడ్జెట్ కేటాయింపులు జరిగినాయి. ఇమీడియట్గా చేసే బాధ్యత తీసుకుంటాం.
గాంజాని బాగా కంట్రోల్ చేశారమ్మా, కానీ ఆడపిల్లల తాలూకా ఇది ఇంకా తగ్గలేదు, అది ఇంకా పెరుగుతుంది.
thank you. ఎస్, అది నేను ఇందాక ఏమంటానంటేనండి, ఈ దీనికి దానికి రిలేట్ చేస్తున్నాను మాత్రం అనుకోవద్దు, కానీ ఒకటి ఉంటుంది. మాలాంటి వాళ్ళం అండి ఇక్కడ కూర్చున్న బేబీ నాయన్ గారు కానీ, అన్న సోదరుడు కానీ, ఇటు నాగార్జున కానీ, మేము కానీ, మేము ఇక్కడ కూర్చొని మా మా తాలూకా ఈవెన్ అందరూ రాజకీయ నాయకులు, ప్రజా జీవితంలో ఉన్న ప్రతి ఒక్కరిని కొంత రోల్ మోడల్గా మేము ఉంటాం. కొంతమందికి అంటే ఎలా ఫీల్ అవుతారంటే ఇలా ఉండాలి, మేము మాట్లాడిన మాటకు ఒక ఇన్స్పైర్ అవుతారు, లేకపోతే దాన్ని బాధ్యతగా తీసుకుంటారు కొంతమంది. ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకుల తాలూకా పదాలు, వాళ్ళ తాలూకా చేష్టలు చూస్తే అలాంటివి కూడా చూసి నేర్చుకునే పరిస్థితులకు వచ్చేసింది. అంటే నేనేమంటానంటే మార్గదర్శకులుగా ఉండాల్సిన మేమే తప్పులు చేస్తే కిందనున్న అంటే సామాన్య ప్రజలు ఏ రకంగా ఉంటారు? అంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే last five years law and ఆర్డర్ని కంప్లీట్గా ఖతం చేశారు. గాంజా లోపల వరకు వెళ్ళిపోయింది. ఏమిటి మేము ఈగల్ టీం పెట్టేటంత వరకు కూడా, అంటే మేము గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అధికారం తీసుకున్నంత వరకు కూడా, తీసుకునే ముందు వరకు కూడా దగ్గర దగ్గర పదివేల పైన ఎకరాల్లో గంజాయి సాగు జరిగేది. ఈరోజు I'm very proud to say ఈరోజు తొంభై తొమ్మిది ఎకరాలు కూడా లేదు. అది కూడా మొత్తం డిస్మాల్ చేసి మొన్ననే రీసెంట్గా ఈగల్ టీం ద్వారా ఆ పదివేల పదివేల ఎకరాలకి కూడా ఈరోజు మేము ఆల్టర్నేట్ సీడ్స్ అవన్నీ ఇచ్చి ఆల్టర్నేట్ క్రాప్ని ప్రోత్సహించి అక్కడ వాళ్ళు ఈ పెప్పర్ మిరియాలు వేసుకుంటారా లేకపోతే కాఫీ పండించుకుంటారా ఏం పండించుకుంటారా మేము ముందుకెళ్ళిస్తున్నాం. నలభై ఆరు రకాల పంటకి సంబంధించిన విత్తనాలు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ఎక్కడైనా ఒరిస్సా నుంచి వచ్చే గాంజా కూడా ఇమీడియట్గా పట్టుకొని వాళ్ళకి రిమాండ్ చేసే పరిస్థితి. ఇప్పుడు మన విజయనగరం జిల్లానే ఎగ్జాంపుల్ తీసుకోవాలి. గాంజా ఎవరైతే ఉన్నారో, పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా ఆస్తులు కూడా జప్తు చేస్తున్నాం. కింగ్ పిన్స్ ఎవరైతే కనుక్కుని వాళ్ళ ఆస్తులు కూడా జప్తు చేసే పరిస్థితి కనిపించింది. మొన్న ఎస్కోట్లో రీసెంట్గా ఒక మూడు కోట్ల రూపాయల ఆస్తి కూడా జప్తు చేయడం జరిగింది. సో రీసెంట్గా మొన్ననే పెద్ద మన సీఎం గారు కూడా, చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పున్నారు, గాంజా విషయంలో వాళ్ళు సేవించిన, వాళ్ళు అమ్మిన, వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసిన, పండించిన అందరూ కూడా శిక్షార్హులే. అటువంటి వాళ్ళ తాలూకా ఆస్తులు జప్తు చేసి వాటిని వీళ్ళు రీహాబిలిటేషన్ సెంటర్స్కి కూడా ఉపయోగిస్తామని చెప్పి మొన్న చాలా క్లియర్గా చెప్పున్నారు. దీని మీద చాలా స్ట్రిక్ట్గా ఉన్నాం. ముఖ్యంగా ఆడపిల్లలకు సంబంధించి కూడా ఈరోజు అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. దాని గురించి ఈగల్ టీమ్స్ని ఏర్పాటు చేసాం. ఇప్పుడు మహిళా శిశు సంక్షేమ శాఖ దగ్గర నుంచి కూడా ప్రతిసారి కూడా ప్రతి వీక్లో కూడా మోటివేషన్ క్లాసెస్ జరుగుతున్నాయి. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ విషయం కూడా, అంటే మన దురదృష్టం పరిస్థితి ఎలా ఉందంటే ఈరోజు మనం చిన్న పిల్లల్ని కూడా, చిన్న చిన్న పిల్లల్ని కూడా మనం భద్రతగా కాపాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో దీనివల్ల కారణం, దీనికి ప్రధానమైన కారణం ఈ గాంజా, డ్రగ్స్ వీటి మీద ఎక్కువగా మనం మామూలుగా చూస్తే ఏదైనా క్రైమ్ చూసామనుకోండి, క్రైమ్ తాలూకా ఎందుకు క్రైమ్ అలా చేశారంటే అతను గాంజా, అదర్వైజ్ డ్రగ్స్. సో దాన్ని ముందు ప్రొటెక్ట్ చే మేము కంపల్సరీగా దాన్ని ముందు మేము ఎట్టి పరిస్థితులను డిస్మాల్ చేయాలి, అది అక్కడి నుంచి దానికి తప్పించాలి, ఆ గాంజాని తప్పించాలనుకున్నాం, ఆటోమేటిక్గా ఈ క్రైమ్ రేట్ కూడా తగ్గుతుంది.
పోలీసులకి వారాంతపు సెలవులు రెండు పెంచుతామన్నారు. అదేమైనా?
అంటే ఒక్కటండి, ఇది twenty four into seven job, మీ అందరికీ తెలిసిందే. కంపల్సరీ వాళ్ళ దగ్గర నుంచి కూడా ఆ విన్నపం అయితే ఉంది. దాన్ని ఏ రకంగా చేయాలి అన్న దాని మీద కూడా మేము కూడా కొంచెం దృష్టి పెట్టుకుంటున్నాం. నేను ఒకటే కోరుతున్నానండి, ఈరోజు పోలీసులకి కూడా మనందరం కూడా సహకరించాలి. పోలీసులకి ఎందుకు సహకరించాలని చెప్తున్నానంటే, అంటే ఏంటి అంత మేడం ప్రతి ఎటు వచ్చి ఎటు వచ్చి మళ్ళీ అక్కడికే తీసుకొస్తుందని మాత్రం అనుకోకండి. మొన్న రీసెంట్గా సత్తెనపల్లి వెళ్ళాడు ఆయన, రెంటల్పల్లి ఏదో వాళ్ళ విలేజ్ వెళ్ళాడు ఆయన. విలేజ్ వెళ్ళినప్పుడు మా పోలీస్ డిపార్ట్మెంట్, మా ఎస్పీ చాలా క్లియర్గా, బాబు అది టెన్ ఫీట్ రోడ్డు, మీరు అందులోకి వెళ్ళండి, ఒక ఐదు వందల మంది ఆరు వందల మంది వెళ్తేనే సరిపోద్ది, అంతకు మించి ఎక్కువ మంది వెళ్ళినా కూడా ఇబ్బందులు పడతారని చాలా క్లియర్గా నోటీసులు కూడా ఇచ్చున్నారు. ఆయన ఎన్ని వేల మందితో ఎలా వెళ్ళారో తెలుసు. ఒక పరామర్శకి వెళ్ళేటప్పుడు ఐదు గంటలు ర్యాలీ చేసి వెళ్తారండి ఎవరైనా?
ఇప్పుడు మనం ఉన్నాం, మన ఇంట్లో ఎవరికైనా పరామర్శ ఉందంటే కనీసం మంచి చీర కూడా కట్టుకోం, అవునా కదా చెప్పండి? ఇంట్లో ఏదైనా మంచి కలర్ఫుల్ కూడా ఏదైనా అయ్యో నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, పరామర్శకి వెళ్తున్నావా, ఎక్కడికి వెళ్తున్నావు, చీర మార్చి అంటారు మన సైడ్ అయితే ఎక్కడైనా. అటువంటిది పరామర్శకి కూడా వెళ్తున్నప్పుడు కూడా బాయిలు చెప్పి సెల్ఫీలు తీసుకొని నెమ్మదిగా వెళ్తూ మళ్ళీ పోలీసులు ప్రొటెక్షన్ ఇవ్వలేదని ఆ బండి కింద పడిపోయిన కార్యకర్తను కూడా పక్కకు లాగేసి పరామర్శలు చేస్తూ ఉంటే ఒకసారి ఆలోచన చేయండి. ఇంక వాళ్ళకి వారాంతపు సెలవులు ఏమొస్తాయి? ఇలాంటి వాళ్ళు రెండు వారానికి రెండు రోజులు రోడ్డు మీదకి వచ్చారంటే ఇంక వారాంతపు సెలవులు ఉంటాయి, ఏముంటాయి? మన నేను ఎందుకంటే అంటున్నాను, వాళ్ళకి కూడా సహకరించాలి, పోలీసులు కూడా మనుషులే, వాళ్ళకి కూడా సహకరించాలి, మనందరం కూడా సహకరించాలి.
ఇందులో నిఘా వైఫల్యం ఉందని ఒక అంటే ఈ ఏమేమి జరగబోతున్నాయో ముందుగా కనిపెట్టాల్సిన ఇది ఉంది కదా.
దేని గురించి అండి? <laughs> అంటే నిఘా అన్నది ప్రివెన్షన్ కండి. నిఘా అన్నది ఏమి జరగబోతుంది అన్నదాన్ని మనం ఎంతవరకు ప్రివెంట్ చేయగలం చేయగలం. మొండిగా వెళ్ళేవాడికి ప్రివెన్షన్ ఏంటండి? మేము అది జరిగి ఇలా అవుతుంది క్లియర్గా మీరు కూడా అందరూ కూడా వినాలి. ఇలా జరుగుతుంది, తొక్కిసలాట జరుగుతుంది, మళ్ళీ ఎవరికి ప్రాణాలైనా పోయే పరిస్థితి ఉంది, నేరో రోడ్డు, మళ్ళీ అందులో ట్రాఫిక్ వెళ్తాం, అంబులెన్స్లు అలాంటి ఎమర్జెన్సీ వెహికల్స్ వస్తాయి కనుక ఇబ్బంది పడతాం, కాబట్టి మీరు కొంచెం సహకరించండి అని పోలీసులు మా నిఘా వర్గాల ద్వారా తెలిసిన, ఎందుకు ఎలా తెలిసినాయి, ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి మొబిలైజ్ చేస్తున్నారు కాబట్టి ఎక్కువ మంది జనాలు మొబిలైజ్ అయితే కనుక మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చాలా క్లియర్గా ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరెవరైతే మొబిలైజ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చారు. ఇవన్నీ చేసినా కూడా మనకి అతను తాడేపల్లి ఇంటి దగ్గర నుంచి ఆ ఊరు వెళ్ళడానికి ఐదు గంటలు పట్టిందంటే ఒకసారి ఆలోచించండి. ఫైవ్ అవర్స్ రోడ్డు మీద నుంచుండిపోతే అంబులెన్స్లో సరైన టైంకి హాస్పిటల్కి వెళ్ళక ఒక కుర్రోడు చచ్చిపోయాడు. అతను ఎవరో మా తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జ్ కొడుకు. అతని కారు కింద పడితేనే మనిషికి సోయలేదు. అతను ఎక్కికున్న ఎక్కి చేతులు ఊపుతూ సెల్ఫీలు ఇస్తున్న కారు కిందనే అతను సొంత కార్యకర్త పడి నలిగిపోతా ఉంటే పక్కకు తీసి లాగేశారే కానీ ఆ రోజు ఆ టైంకి తీసుకెళ్ళి చెప్పొచ్చు కదా బయట. పైగా ఇదేదో నేను మొన్ననే అన్నాను, ఓదార్పు ఫ్రమ్ హోమ్ అనమాట. ఆ ఓదార్పులు కూడా ఆయన ఇంటికి వెళ్ళి చేసేవాడు ఇంతకుముందు, అధికారంలోకి రాకముందు. ఒకసారి సీఎం అయిపోయిన తర్వాత ఆయన ఆయన దగ్గరికి రప్పించుకుంటున్నాడు, రకరకాలుగా మాట్లాడేస్తున్నాడు. ఆయన గురించి అంత తక్కువ మాట్లాడుకుంటే అది మంచిది. Better. Thank you.
Thanks.